రైట్, చూస్తున్నారు కదా మిత్రులారా, మనకి ఇక్కడ వెనకాలైతే బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది రేవంత్ రెడ్డి గతంలో ఏమన్నాడు, ఇప్పుడు ఏమన్నాడు అనే విషయాలు ఒకసారి కనుక మనం తీసుకుంటే, గతంలో ఎన్నికలకు ముందు ఏదైతే నవంబర్ డిసెంబర్ ఎలక్షన్ల ముందు అయితే అలా హామీలలో అయితే రైతులకు వరిపైన ఐదు వందల బోనస్ ఇస్తాము, రైతులు ఎవరు కూడా వరి పంటను పండించిన పంటను అయితే నిల్వ పెట్టుకోండి, మీరు ఎక్కువ డబ్బులు క్వింటాల్ మీద ఒక ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వరిని నిల్వ ఉంచుకోండి అని చెప్పేసి స్వయాన ఇప్పుడు మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా అప్పుడు చెప్పిన పరిస్థితి. ప్రజెంట్ ప్రస్తుత సీఎం కూడా అప్పుడు వరిపైన ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం ఇప్పుడైతే మాట మార్చిందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ చూస్తున్నాం మనం రేవంత్ రెడ్డి నిన్ననే ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంలో ఓన్లీ సన్నాలకే ఐదు వందల రూపాయలు ఇస్తామంటే వరి సన్న రకం సోనామసూరి బియ్యానికి మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, మిగతా ఏ పంటలు వేసినా వాడికి బోనస్ ఇవ్వమని చెప్పేసి ప్రకటించారు రేవంత్ రెడ్డి గారు. ఇది ఆలోచించాలి ఈ విషయంలో అయితే అందరికీ రైతులకు కూడా బోనస్ వరి పంటకు వరి పంట అన్నారు కానీ వరి వరి పంట సన్న బియ్యమా దొడ్డు బియ్యం అని చెప్పేసి అయితే చెప్పలేదు. కానీ ఇప్పుడు ప్రజెంట్గా అయితే సన్న బియ్యానికి మాత్రమే ఐదు వందల రూపాయల బోనస్ వస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. అయితే ఇదే సందర్భంలో కూడా మరి ఇంకొక కొన్ని విషయాలు కూడా నిన్న చర్చించడం జరిగింది. ఎవరైతే మిల్లర్లు ఉన్నారో వరి సన్న బియ్యం వడ్లు తీసుకొని వెంటనే బియ్యం ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి డీలర్ షాప్స్లో కూడా ఇప్పుడు సన్న బియ్యమే డీలర్ షాప్ నుంచి పబ్లిక్కి అందియాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిన పరిస్థితి. అయితే ఇదే విషయంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే స్పందించిన వార్త అయితే కూడా మనకు తెలుస్తుంది. ఐదు వందలు బోనస్ ఇస్తా అని చెప్పేసి ఇప్పుడు రైతాంగాన్ని వంచారు మీరు అని చెప్పేసి ప్రభుత్వంపై అయితే మేము ఖచ్చితంగా నిరసన దీక్షలు అయితే చేపడతాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిరసనకు నిరసన తెలపాలని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే పిలుపునిచ్చిన పరిస్థితి. అయితే ఈరోజు మొత్తమైన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత మొదలైనట్టు ఆయన చెప్తున్నారు. రైతులందరూ కూడా ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చిన పరిస్థితి కనిపిస్తుంది మిత్రులారా.